గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనంపై నుండి పడి విద్యార్థిని హత్య మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కాలేజ్ రోడ్ లో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనంపై నుండి ప్రమాదవశాఖ కింద పడ్డ డిగ్రీ సెకండ్ ఇయర్ విద్యార్థిని తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స పొందుతున్న విద్యార్థిని లక్ష్మి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ మాచురీకి తరలిస్తున్న మృతదేహాన్ని అడ్డుకున్న విద్యార్థి సంఘాల నాయకులు మేము మధ్యాహ్నం వచ్చినాం మధ్యాహ్నం చెప్తున్నాను ఇప్పుడు నేను జరిగింది మాకు తెలిసింది అని హాస్పిటల్ అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే అందరం వచ్చినా ఓకే ఆ తర్వాత బ్రదర్ బ్రదర్ అంటే ఓన్ చెప్పింది మొదలు ఓన్ బ్రదర్ వేరే ఈ వేరే చెప్పింది ఇన్న తర్వాత ఏదో నేను ఆన్సర్ అయినా ఎగ్జామినేషన్ చేసిండ్రు డాక్టర్లు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు ఏమే సిటీ స్కాన్ చేసిండ్రు ఏదో నాకు అటర్మినా అన్ని చేసినారు ఓకే కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉందని చెప్పారు నేను ఆ ఇద్దరు మాట్లాడడం జరిగింది ఏం జరిగింది అనేది మీ యొక్క దరఖాస్తు ఇస్తే చనిపోయింది మీరు ఒక దరఖాస్తు ఇచ్చినప్పుడు ఆ దరఖాస్తు పైన మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం ఓకే ఎక్కడైంది ఏమైంది బాధ్యులు ఇవ్వదు అది చేస్తాము అర్థమైందా అది చేసిన తర్వాత కానీ మొదలై ఇవన్నీ చేస్తే మీరు అనవసరంగా గురుకులలో చాలా మంది విద్యార్థులు చనిపోయారు గతంలో అధికారులు వచ్చి హామీ చేశారు కుటుంబం యాం న్యాయం చేస్తాం కుటుంబంలో ఒక